అందరికీ నమస్తే అండి. 2023 సంవత్సరం ఏ ఏ రాజకీయ పార్టీకి ఏ విధంగా ఉంది? సో 2024 సంవత్సరంలోకి అడుగు పెడుతున్న పార్టీలకు పాజిటివ్ ఎనర్జీ ఉందా లేదా నెగిటివ్ వైబ్రేషన్స్ ఏమైనా ఉన్నాయా? సో వాళ్ళు ఓవరాల్గా ఈ ఇయర్లో వాళ్ళ అనుకూలతలు ఏంటి, ప్రతికూలతలు ఏంటి? మనం ఆల్రెడీ AP 175 ఛానల్లో ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వీడియో ఒకటి చేశా, టీడీపీ 2023 పరిస్థితి ఎలా ఉంది అనేది. సో ఇప్పుడు వైసీపీకి సంబంధించిన పరిస్థితి ఓవరాల్గా 2023లో వైసీపీ ఎలా గడిచింది, 2024లోకి ఎటువంటి ఆలోచనలతో వెళ్తుంది అనేది చేస్తా. నెక్స్ట్ వీడియోలో జనసేన కూడా చూద్దాం. సో వైసీపీ పరిస్థితికి వచ్చేసరికి 2023 మిశ్రమంగా ఉంది. అంటే ఒక రకంగా ఫుల్ కాన్ఫిడెన్స్ క్రియేట్ అయింది, ఇంకా మా పార్టీకి తిరుగులేదు, ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిపోతారు, ఖచ్చితంగా వైసీపీ మళ్ళీ అధికారంలోకి వస్తుందని ఒకనొక దశలోకి వెళ్ళి మరో దశలో అరే పార్టీలో ఏం జరుగుతోంది, పార్టీ కుప్పకూలిపోద్దేమో, పార్టీదంతా మేకపోత గాంభీర్యమేనేమో అనే దశకు కూడా వచ్చేసింది. అంటే హెచ్చు పల్లాలు ఉన్నాయి, హెచ్చు పల్లాలు ఉండి ఉండి ఓవరాల్గా డౌనే, ఈ రన్నింగ్కి వచ్చేసరికి డౌన్ అయిపోయింది. అలా ఏ విధంగా జరిగింది అనేది మనం చూస్తే యాక్చువల్లీ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మిక్స్డ్ రిజల్ట్స్ ఇచ్చాయి. టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికలను వైసీపీ గెలుచుకుంది. ఎలా గెలిచింది? ప్రైవేట్ టీచర్లకి, ప్రైవేట్ స్కూల్లో టీచర్లకు గతంలో ఓటు హక్కు లేదు, కానీ వాళ్ళకి కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు కల్పించి ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలను గుప్పెట్లో పెట్టుకొని అధికారులతో బెదిరించి అలా పోల్ మేనేజ్మెంట్ చేసి టీచర్స్ పోల్లో స్వల్ప మెజారిటీతో గెలిచారు. కానీ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడిపోయారు. గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాత్రం 3 ప్రాంతాల్లో, ఈవెన్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా ఉన్న ప్రాంతంలో కూడా ఓడిపోయారు. పశ్చిమ రాయలసీమ, తూర్పు రాయలసీమ, అలాగే ఉత్తరాంధ్ర, ఈ 3 ఎమ్మెల్సీలను కూడా ఓడిపోయారు. అలాగే ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా ఓడిపోయారు. ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ ఎన్నికలు వాళ్ళు 6 గెలిచారు, మొత్తం 7 స్థానాల్లో 6 గెలిచారు. సరే, మొత్తానికి 7కు 7 కూడా వైసీపీనే గెలవాలి. వైసీపీకి ఉన్న ఎమ్మెల్యేల సంఖ్యా బలం ఆధారంగా చూసుకుంటే అన్నీ వాళ్ళే గెలవాలి. కానీ ఒకటి ఓడిపోయి ఒకటి మాత్రం తెలుగుదేశం పార్టీ గెలుచుకుంది. అంటే వైసీపీలో ఉన్న ఎమ్మెల్యేలు బయటకు వెళ్ళారు కాబట్టి ఇది వైసీపీకి ఒక రకంగా ఊహించనటువంటి పరిణామం, ఊహించలేదు వాళ్ళు కూడా ఇలా జరుగుద్ది అని. సో అది వైసీపీకి ఒక రకంగా కాస్త దెబ్బతీసే అంశం. సరే, అలా అలా జరిగింది. సామాజిక సాధికార బస్సు యాత్రలు అన్నారు, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా జనంలోకి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఓవరాల్గా ఈ 12 నెలల్లో 42 పబ్లిక్ మీటింగ్స్లో పాల్గొన్నారు. 42 పబ్లిక్ మీటింగ్స్లో పాల్గొన్నారు. అలాగే మంత్రులు, ఎమ్మెల్యేలు రకరకాల పేర్లతో ఏంటది ఇంటింటికి వెళ్ళారు కదా. జగనన్న నువ్వే మా నమ్మకము భవిష్యత్తు అదేదో ఆ పేరుతో ఇంటింటికి వెళ్ళారు గృహసారథులు. అది అలాగే గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం, మరోవైపు సామాజిక సాధికార బస్సు యాత్రలు, ఇలా ఈ క్యాంపెయినింగ్స్లో విషయంలో వైసీపీ మంచి క్యాంపెయినింగ్స్ విషయంలో వైసీపీ చివరికి ఇది జగనన్న ఆరోగ్య సురక్ష ద్వారా కూడా ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం కావచ్చు, గడప గడపకు అనే కార్యక్రమం కావచ్చు, అలాగే ఈ జగనన్న నువ్వే మా నమ్మకం అనేదో కార్యక్రమం ఉంది కదా, ఆ కార్యక్రమం కావచ్చు. అలా ఓవరాల్గా ఈ రకరకాల కార్యక్రమాల పేరుతో ఇంటింటికి వెళ్ళడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సక్సెస్ అయింది. అంటే పొలిటికల్ మార్కెటింగ్, పోల్ మార్కెటింగ్లో వైసీపీ బాగా సక్సెస్ అయింది. సో అంటే వాళ్ళు చేసిన దానికంటే ఎక్కువ చెప్పుకోవడంలో సక్సెస్ అయ్యారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్స్లో ఎక్కువ పాల్గొన్నారు. 2022తో పోలిస్తే 2023లో ఎక్కువ మీటింగ్స్లో పాల్గొన్నారు. ఎక్కువగా ప్రతిపక్షాల మీద అటాక్ చేశారు. అలా బాగుంది. అంటే వైసీపీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పడిపోయిన వైసీపీ, డౌన్ఫాల్ అయిన వైసీపీ అలా ఈ పోల్ క్యాంపెయినింగ్స్ రకరకాల కార్యక్రమాలతో పైకి వెళ్ళింది. అలాగే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు 2023 సెప్టెంబర్ వచ్చేసరికి చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ జరిగింది. అరెస్టుతో ఇంకేముంది, టీడీపీ పని అయిపోయింది, మొత్తం వ్యవస్థలన్నీ జగన్మోహన్ రెడ్డి గారి గుప్పెట్లో ఉన్నాయి, కేంద్రం సపోర్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గుప్పెట్లోనే ఉంది, ఇంక తిరుగులేదు, చంద్రబాబు గారు ఇప్పుడే బయటకు రారు, వచ్చినా సరే తెలుగుదేశం పార్టీ ఇంక పని అయిపోయింది, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నీరసించిపోయారు, సో మనకి ఇంక తిరుగులేదు అనుకునే దశలో టీడీపీకి జనసేన జతకట్టింది. జతకట్టి కొంచెం గ్రౌండ్ వర్క్స్ జరిగాయి. ఒకవైపు లోకేష్ గారు జనంలోకి వెళ్ళడం, ఇవన్నీ కూడా చంద్రబాబు గారు బయటకు వచ్చిన తర్వాత ఎక్కువగా అగ్రెసివ్గా జనంలోకి వెళ్ళడం, ఇవన్నీ కలిసి వచ్చాయి ప్రతిపక్షాలకి. దాంతో వైసీపీ చంద్రబాబు నాయుడు గారి అరెస్టుతో ఇంకా పైకి వెళ్ళి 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 మళ్ళీ పడిపోయింది, మళ్ళీ డౌన్ఫాల్ అయింది. సో అలా వచ్చిన డౌన్ఫాల్ ఇంకా వైసీపీకి వదల్లా. ప్రస్తుతం ఏంటి, ఎవరుంటారో ఎవరుండరో తెలీదు, పార్టీ మారుతారు, ఎంతమంది పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోతారో తెలీదు, ఎవరెవరు ఎప్పుడు పార్టీ బయటకు వెళ్ళిపోతారో తెలీదు, పార్టీ బయటకు వెళ్ళిపోయిన తర్వాత ఎటువంటి విమర్శలు చేస్తారో తెలీదు. ఎందుకంటే పార్టీలో మనందరం పార్టీలో ఒక వ్యవస్థ, మేకపోత గాంభీర్యం వ్యవస్థ, అన్నీ డొల్లలే, అన్నీ బొక్కలే.
సో ఇప్పుడు మనం ఇంత నీట్గా ఎదరుండొచ్చు, కానీ వెనక చూస్తే అంత బొక్కలు ఉండొచ్చు. అవన్నీ ఎవరికి కనిపిస్తుంది? వెనక్కి వెళ్ళి చూసే వాళ్ళకి కనిపిస్తుంది. అలాగే ఆ పార్టీ లోపల ఉన్న అంతర్గత బొక్కలన్నీ కూడా పార్టీ లోపల కొన్నేళ్ళు పనిచేసిన వాళ్ళకు తెలుస్తాయి. సో అలా వంశీకృష్ణ యాదవ్ లాంటి వాళ్ళు ఆ పార్టీలో పనిచేసి పార్టీ నుంచి బయటకు వచ్చి పార్టీ గాలి తీసేస్తున్నారు. అలా party original characters, party original నిజస్వరూపం ఒక్కొక్కరు బయట పెట్టేస్తే వైసీపీ పరిస్థితి ఏం కావాలి అనే భయం ఇప్పుడు వైసీపీలో మొదలైంది. ఎవరు పార్టీలో ఉంటారో ఎవరు వెళ్ళిపోతారో తెలియదు, వెళ్తా వెళ్తా ఏం బాంబు పేలుస్తారో తెలియదు, పార్టీకి సంబంధించి ఎటువంటి విమర్శలు చేస్తారో తెలియదు. ఎంతసేపు కవర్ చేయడానికి ఒకే ఒక పర్సన్ ఉన్నారు, ఆ పర్సన్ వచ్చి కవర్ చేస్తున్నారు. మరో మేధావి జర్నలిస్ట్ ఉన్నాడు, ఆయన కొంతమేరకు కవర్ చేస్తున్నాడు. మనకి ఐప్యాక్ సోషల్ మీడియా బలం ఉంది, వాళ్ళు కొంతమేరకు బాగానే కవర్ చేస్తున్నారు, కానీ నమ్మట్లా. ఎంతసేపు ఇదే మాటలు చెప్పడం వల్ల నమ్మట్లా. సో ఇలా ఓవరాల్గా 2023లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి చూసుకుంటే భాస్కర్ రెడ్డి గారి అరెస్టు, అవినాష్ రెడ్డి గారి అరెస్టు వరకు సిబిఐ వెళ్ళడం, అలాగే ఈ విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన దాడి కేసులో ఎన్ఐఏ ఇచ్చిన రిపోర్టు, సిబిఐ వేసిన ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో సిబిఐ వేసిన ఛార్జిషీటు, ఇలా రాజకీయపరమైన అంశాలు, ప్రతిపక్షాలకు సంబంధించిన అంశాలు, వైసీపీకి సంబంధించిన అంతర్గత అంశాలు, రకరకాల వివాదాస్పద కేసులు, పార్టీల మార్పులు, ఇవన్నీ మనం నిశితంగా గమనిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 2023లో బాగా దెబ్బతినేసింది. ఆ దెబ్బ కోలుకోని దశలో ఉందా అంటే లేదు, కోలుకోవచ్చు, కోలుకునే దశలోనే ఉంది. కాకపోతే 1, 2, 3 మెట్లు దిగాలి. కొంచెం ఎక్కడైతే మనం ఉన్నామో గాలిలో మేడలు కడుతున్నామో అది వదిలేసి గ్రౌండ్కి దిగాలి, రియాలిటీలోకి రావాలి. అలా వస్తే బహుశా ఏమో వైసీపీకి మళ్ళీ అవకాశాలు ఉండొచ్చేమో. సో ఓవరాల్గా 2023 పరిస్థితి చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత అనుకూలమైన పరిస్థితులు అయితే లేవు అనేది కళ్ళకు కళ్ళెదురుగా కనిపిస్తున్న నిజం, ఎవ్వరూ కూడా కాదనలేని నిజాలు. వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసులో చూసుకున్న, విశాఖపట్నం ఎయిర్పోర్ట్ కేసులో చూసుకున్నా, లేదా పార్టీ ఎమ్మెల్యేలు పార్టీ నుంచి బయటకు రావడం విషయంలో చూసుకున్నా, అలాగే రకరకాల అంశాల్లో వైసీపీ మీద వచ్చిన విమర్శలు ఆరోపణలు చూసుకున్నా, అలాగే ప్రతిపక్షాలు పుంజుకోవడం చూసుకున్నా, ఎలా ఏ కోణంలో చూసినా వైసీపీకి అయితే 2023 కలిసి రాలేదనే చెప్పుకోవచ్చు. Thank you.